తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు భారతీ శంకరపీఠ వ్యవస్థాపకులు శ్రీ అన్నవరపు తిరుపతిమూర్తి అవధాని గారు. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
సార్, chollangi amavasya రాబోతుంది ఈ ఫిబ్రవరి నెలలో. chollangi amavasya రోజు స్పెషల్గా పెళ్లి కావడం కోసం ఏదైనా రెమెడీ ఉందంటారా?
వివాహం అసలు chollangi amavasya దేనికి సంబంధించిందండి తెలియదు.
తెలియదండి.
ఎందుకంటే జనాలకి చాలా విషయాలకి ప్రశ్నలు తెలియదు, అసలు చాలా విషయాలే తెలియదు. ప్రశ్నల విషయం పక్కన పెడితే తాటి చెట్టుకి దూడ మేతకి కనెక్షన్ పెడతారు. తాటి చెట్టు ఎందుకు ఎక్కారంటే దూడ మేత కోసం అంటారు, ఉపయోగం లేదు. అంటే ఒక్కొక్క విధానం ఒక్కొక్క దానికి చెప్పబడి ఉంటుంది. chollangi amavasya, అసలు chollangi amavasya అనేటువంటి దానికి మూలార్థం ఏమిటి అంటే వంశోద్ధరణ.
ఓకే.
వంశోద్ధరణ జరగాలి అంటే కుటుంబం బాగుండాలిగా. కుటుంబం బాగుండాలంటే ఏం చేయాలి? నిత్యము కూడా మన ఇంటి దేవత అంటే ఇలవేలుపు అంటారు.
ఎస్.
ఇలవేలుపు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆరాధించాలి. ఆ ఇలవేలుపును మనం ఆరాధిస్తున్నంతసేపు మన వంశం అనేటువంటిది నిరవధికంగా వృద్ధి చెందుతూ ఉంటుంది. మనం ఆ ఇంటి దేవతని ఆరాధించడం ఆపేసి నాకు పెళ్ళిళ్ళు కావాలి, సంతానాలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయండి?
అవును.
అది ఎంతవరకు కరెక్టు? ఆలోచిస్తూ ఉంటాం, ఏదో చేయాలనుకుంటాం. ఏం చేసినప్పటికీ కూడా ఎందుకు వివాహాలు కావట్లేదు, ఇబ్బందులు పడుతున్నారంటే మూలం ఇలవేలుపును మనం కంప్లీట్గా మర్చిపోవటం. మన పూర్వీకులు ఉన్నారు. మరి పూర్వీకులలో చాలా విచిత్రం అనిపిస్తూ ఉంటుందండి. ఒక్కొక్కరికి 15 మంది సంతానం ఉండేవారు, 6గురు 7గురు అలా ఉండేవారు. లేకపోయినా కనీసం ఒక్క మనిషి సంపాదించేవాడు, ఇంటిళ్ళ పాది కూర్చొని కడుపు నిండా తినేవారు.
తినేవారు. అవును.
కానీ వాళ్ళకి కష్టం ఉండేది కాదు కదా. ఎందువల్ల చెప్పండి? ఈ యొక్క amavasya వచ్చినప్పుడు ఆ ఒక్క ఇంటికి ఉన్నటువంటి కులదేవత, ఇంటి దేవత అని ఎవరైతే ఉంటారో ఆ కులదేవత ఆరాధన చేసుకునేవాళ్ళు. చద్ది అని పెట్టేవారు.
ఓకే.
అంటే ఆ కులదేవత విధానాన్ని అనుసరించి పులగమనం అంటే అన్నంలో పెసరపప్పు వేసేసి, లేదంటే పెరుగన్నం పెట్టడం, పులగము చద్ది అంటే పెరుగన్నం, ఇలా పెరుగన్నం పెట్టడం, పొంగలి పెట్టడం, ఇలా ఒక్కొక్క విధానంలో అనుసరించి amavasya రోజు నాడు ఆ కులదేవత ఆరాధన చేసి హాయిగా ఉండేవారు.
ఎస్.
మరి ఇవాళ ఉద్యోగాలు చెప్పి పట్టణాల పట్టుకుని వచ్చేస్తున్నాం, మీ ఇంటి ఇలవేలుపు అంటే బే అంటారు, ఎవరికి తెలియట్లేదు.
అవును, ఎవరో తెలియట్లేదు అది కూడా.
అటువంటి పరిస్థితి అయిపోయిందండి. ఇంటి ఇలవేలుపు ఎవరో తెలియట్లేదు అని అంటే నిజం చెప్పాలంటే మన ఇంటి పూర్వం అంటే తాత ముత్తాతల వారు మనకు తెలియనట్టే.
అవును.
అవును.
ఫోర్ ఫాదర్స్ అంటారు కదా, వాళ్ళు ఎవరో మనకు తెలియనట్టే.
ఎస్.
ఇంకా వాళ్ళ పేరు చెప్పుకున్న అర్హత కూడా మనకు ఉండదు.
అవును, లేనట్టే.
ఎందుకంటే మన ఇంటి దేవత, ఇంటి దేవత అంటే ఎలా వస్తారు? దానికి ఒక మూల చరిత్ర ఉందండి. అయిన దానికని దానికి ఏదో పెట్టుకోరు, దానికి ఒక మూల చరిత్ర ఉంటుంది. ఆ చరిత్రను అనుసరించి ప్రతి ఒక్క ఇంట్లో ఇప్పటికి కూడా కొంతమందిని చూస్తే ఆ ఇళ్లలో నాగా అనేటువంటి పేరు అనువంశంగా వస్తూనే ఉంటుంది.
ఓకే. అవును.
నాగా అనేటువంటి పేరు ఏదో ఎక్కడో ఒకటి పేరు మొత్తంలో నాగా అనేటువంటిది ఇరికిస్తూ ఉంటారు. అంటే ఆ విధానాన్ని అనుసరించి అలా ఎక్కడి నుంచో వస్తూ ఇవాళ నేను మార్చేస్తాను అంటే నీ వంశాన్ని నువ్వు మార్చేసినట్టే.
ఎస్.
అంటే వంశం అక్కడికి ఆగిపోతుంది. వివాహం కాలేదు, 40 ఏళ్ళు వచ్చి వివాహమైన సంతానం లేదు, వంశం పోయినట్టేగా.
అంతే కదా.
నువ్వు ఏదైతే ఆపావో చేసిందే మనకు వెనక్కి తిరిగి వచ్చింది. నువ్వు ఏదైతే చేస్తూ చేస్తూ దాన్ని ఆపేసి ఇక్కడికి వచ్చావో అది నువ్వు చేసేటువంటిది నిన్ను ఆపేసింది.
అంతే.
కాబట్టి ఏంటంటే
అక్కడ పూజ ఆపేస్తే ఇక్కడ మన వంశం ఆగిపోద్ది.
అయిపోయింది.
ఎస్.
పూజ అని కాదండి, అభివృద్ధి, వృద్ధి అనేటువంటిది మనం ఆపేశాం.
ఎస్. ఎస్.
వంశవృద్ధి కావాలి అంటే కులదేవత ఆరాధన ఉండాలి. ఇప్పుడు వివాహంలో కూడా మనం నాంది అని కులదేవతల్ని అక్కడ ఆరాధన చేస్తూ ఉంటాం. ఎందుకు చేస్తాం? పిచ్చెక్కా కాదు కదా. వాళ్ళ యొక్క అనుగ్రహం ఉంటేనే వంశం అభివృద్ధి కలుగుతుంది.
ఎస్.
దానికోసం మనం చేస్తూ ఉంటాం ఇవన్నీ. అవి మనం మానేశాము, ఇక్కడికి వచ్చేటికి మనకు రావాల్సినవన్నీ కట్ అయిపోయినాయి.
అవును.
ఇప్పుడు మనం లబో దిబో అని ఏడుస్తూ ఉంటాం. కానీ ఈ అమావాస్యకైనా మొదలుకొని పెద్దలతో సంప్రదించి మన కులదేవత ఎవరు, ఏంటి, మన ఇంటి దేవత ఏంటి, మన గ్రామ దేవత ఏంటి, ఇవన్నీ ఒకసారి సంప్రదించుకొని పూర్వం నుంచి మన కులదేవతలకైనా ఆరాధన చేస్తున్నారా చేయట్లేదా అవి తెలుసుకొని ఒక్కసారి సమయం ఉంది కాబట్టి ఇంకా 10 రోజులైనా ఈ వారం రోజుల్లో కనీసము పెద్దవాళ్ళని అడిగి సంప్రదించి తెలుసుకొని ఆ కులదేవత ఏదైతే ఉంటుందో ఆ కులదేవత ఆరాధన చేసుకుంటూ వీర్రాఘవస్వామి వారి యొక్క ఫోటో దగ్గర పెట్టుకొని ఆ కులదేవత ఆరాధన చేసుకోవడం అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి తరంలో ఆ వాళ్ళకి వివాహానికి కానివ్వండి, తర్వాత సంతానానికి కానివ్వండి యోగ్యత కలుగుతుంది.
ఎస్. అవును.
ఎందువల్లనంటే ఎప్పుడూ కూడా ఇంత గింజ మీరు పాతి పెట్టండి, రోజు కాసి నీళ్ళు పోస్తుంటే పెరుగుతుంది, నీళ్ళు పోయటం మానేస్తే చచ్చిపోతుంది.
ఓకే. అవును. ఆగిపోద్ది. అవును.
ఇంత గింజ పెడతారు, మొలకొస్తుంది, నీళ్ళు చల్లుతూ ఉండాలి, పోయకూడదు. చల్లుతుంటే పెరుగుతుంది. మీరు నీళ్ళు చల్లడం ఆపేస్తే అక్కడున్న సారం తీసుకొని కొన్ని రోజులు ఉంటుంది, పొడి పారిపోతే మొక్క ఏమవుతుంది? అలానే ఆ గింజ విత్తనం పెట్టేసేసి లోపల బకెట్ నీళ్ళు పోస్తే పురుగు బట్టి మురుగు నాశ చచ్చిపోతుంది.
నాశనం అయిపోద్ది. అవును.
ఎందువల్లంటే అమాంతం పెరిగి పెద్దదైపోతుంది మనం భావిస్తాం.
అవును.
అతివృష్టి లేకపోతే అనావృష్టి రెండు ప్రాణాంతకమే.
అనావృష్టి.
కాబట్టి ఇది తెలుసుకొని ఇది ఏమిటి పరిస్థితి అనేటువంటి విషయం పూర్వం పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు తెలుసుకోవాలి. లేదా మనకు ఎవరైనా అడిగితే వాళ్ళ పూర్వంలో 10 మంది పేర్లు మనం తీసుకొని, 10 మంది అంటే ఇంపార్టెంట్ ఎవరెవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళ పేర్ల ద్వారా వచ్చేటువంటి దీని వాళ్ళకి ఉన్నటువంటి కులదేవత ఎవరు అనేటువంటిది కూడా మనం అందులో చూడవచ్చు. ఆ కులదేవతని దృష్టిలో ఉంచుకొని కులదేవత ఆరాధన ఆ రోజు నాడు చేసుకొని అనంతరము వాళ్ళ జాతకానికి సంబంధించినటువంటి మూలాలు తీసుకొని కొన్ని శాంతులు చేసుకోగలిగితే అక్కడి నుంచి మళ్ళీ వంశీ వృద్ధి అవుతుంది. అయితే నేను ఏదో ఇప్పుడు వచ్చింది కాబట్టి ఈ యొక్క అమావాస్యకి, chollangi amavasya కి నేను పూజ చేసేస్తాను, పురస్కారం చేసేస్తాను, తర్వాత మళ్ళీ నేను వదిలేస్తానంటే ఉపయోగం లేదు.
లేదు.
వాళ్ళ అనువంశీకంగా నువ్వు ఏదైతే అనునిత్యము కూడా నువ్వు ఒక లోన్ తీసుకుంటే ఈఎంఐ ఎలా కడతావు, నువ్వు ఒక మనిషికి డబ్బు ఇస్తే అప్పేలా తీసుకుంటావు. అలానే నీ యొక్క వంశానికి సంబంధించినటువంటి మూల పురుష స్థానంగా కులదేవత ఉన్నప్పుడు ప్రతి నెల అమావాస్యకి అంత బెల్లం ముక్కు ఆ దేవతకి ఏదైతే ఇష్టమో ఆ పులగమో దద్దోజనమో ఏదో ఒకటి నివేదన పెట్టడం అనేటువంటిది ఖచ్చితంగా. అది నేను చెయ్యనండి, ఎన్ని పూజలైనా పురస్కారాలు చేస్తా అంటే కోటి రూపాయలు ఖర్చు పెట్టుకాక ఒక పైసా కూడా ఉపయోగం ఉండదు. ఉపయోగం లేని పనులు 1000 చేసిన దానికన్నా ఉపయోగం ఉండేటువంటి పని ఒకటి చేసి అనంతరం చేయవలసింది చేస్తే వంశం బాగుపడుతుంది. ఆ ఒక్క ప్రయత్నం చేయడం శ్రేయదాయకమండి.
ఎస్ సార్, ఇప్పుడు మీరు చెప్పారు ఈ కులదైవతకి చేయమని. చాలామందికి కులదైవత తెలియని ఉంటుంది కదా, మరి దాన్ని ఏం చెప్తారు?
ఇప్పుడు ఇంతకుముందు అన్నానండి నేను, కులదేవత ఎవరో అవగాహన లేకపోతే వాళ్ళ పెద్దవాళ్ళని అడగవచ్చు, లేదంటే మనమైనా వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళు కొంతమంది పేర్లు అడుగుతాం. వాళ్ళ పేర్లు ఇచ్చినప్పుడు ఆ పేర్లను అనుసంధానం చేసుకొని కూడా వాళ్ళ కులదేవత ఎవరు అనేటువంటిది కూడా మనం గోత్రం ఒకటి పేర్లు ఒకటి తీసుకుంటే వాళ్ళ కులదేవత ఎవరు అనేటువంటి విషయం కూడా మనం అందులోంచి తీసి ఇవ్వడానికి పెద్ద కష్టమేం కాదండి. అది చెప్పవచ్చు. వాళ్ళ పూర్వీకులు అడిగినా వాళ్ళు చెప్తారు చక్కగా. ఆ పూర్వీకుల్ని చెప్పినప్పుడు ఆ గోత్రము ఆ పూర్వీకులు అండి ఒక కనీసంగా ఇటు అన్నదమ్ముల పేర్లు కానివ్వండి, అటు వాళ్ళ పేర్లు 7 ఒక 10 పేర్ల వరకు ఇంచుమించుగా అడగాల్సి వస్తుంది.
అంటే గోత్రం బట్టి తెలుసుకోవచ్చు కులదేవతని.
ఆ 10 పేర్లు మనకు గుర్తుండాలిగా,
అది లేకపోతే అంతే సంగతి, అంతే.
నమస్కారం చేసుకోవడమే. ఇక కనీసము మాకు అవగాహన లేదు, మా తాతగారు నాన్నగారు అందుబాటులో లేరు మాకు చెప్పడానికి, అంటే అసలు లేరు అందుబాటులో, అంటే ఊర్లో ఉంటే మనం ఫోన్ చేసి అడగచ్చు, లేరు మాకు చెప్పే వాళ్ళు ఎవరు లేరు అన్నప్పుడు వాళ్ళ యొక్క గోత్రం తీసుకొని అసలు నార్మల్గా వాళ్ళ తాతగారి పేరు ముత్తాతగారి పేరు తీసుకొని వాళ్ళ కులదేవత ఎవరు వస్తారనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి మనం చెప్పవచ్చు, మీ యొక్క వంశానికి కులదేవతగా వీరున్నారు, అది సుబ్రహ్మణ్యేశ్వరుడా, కృష్ణుడా, రాముడా, వెంకన్న, వీర్రాఘవుడా, ఎవరు తత్ర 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 తత్రాపి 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 ఫలానా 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 అని మనం చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ తెలుసుకోనైనా ఆ రోజు నుంచి దాన్ని వాళ్ళు అనువదించడం అనేటువంటిది కుటుంబానికి అక్కడి నుంచి శ్రేయదాయకం అండి. అది.
So thank you sir. Chollangi Amavasya రోజు పెళ్లి కాని వాళ్ళు ఏం చేయాలి, ఎటువంటి పరిహారం చేస్తే పెళ్ళి అవుతుందని కూడా చాలా చక్కగా చెప్పారు. Thank you. చూశారు కదా, ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.